అంటే యాభై సంవత్సరాలు దాటినాక పెళ్ళిళ్ళు చేసుకోవడం ఏంది, పిల్లలు ఉన్నాక ఒక ఫ్యామిలీ ఉన్నాక, అంటే మొగుడు లేకపోతే లేదా భార్య తోడు లేకపోతే బతికిన వాళ్ళు చాలా మందే ఉన్నారు కదా, మరి వీళ్ళకి ఎందుకు ఇట్లాంటి అనిపించింది, వీళ్ళ వల్ల సమాజం ఏమైపోతుందో అని ఇట్లా మాట్లాడే ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు మీరు చెప్పే ఆన్సర్ మారు మాట మాట్లాడకుండా ఉండాలి.
హ్మ్. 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 ఇప్పుడు ఇప్పటి జనరేషన్ ఎట్లుందంటే ఒకప్పటి జనరేషన్ ఇప్పటికి తేడా ఏంటంటే, మనము ఎన్ని ఆస్తిపాస్తులు సంపాదించినా వాళ్ళకి ఎంత డబ్బు కూడబెట్టినా కానీ తీరా ఈ తల్లిదండ్రులు ముసలైన తర్వాత వాళ్ళు పట్టించుకుంటలే.
ఉమ్.
ఆ! ముసలైన తర్వాత పట్టించుకుంటలే. అందుకే కదా మేడం ఈ వృద్ధాశ్రమాలు అవన్నీ ఏర్పడడం గల కారణం వీళ్ళ వల్లనే.
ఉమ్. అవును.
వీళ్ళ వల్లనే. ఇప్పుడు ఈ రోజులలో కూడా భార్య జాబ్ చేస్తుంది, భర్త జాబ్ చేస్తుండు, పిల్లలు ఏదో స్కూల్కి పోతుండ్రు, కాలేజీకి పోతుండ్రు. ఈ తల్లిదండ్రులు ఎవరు చూసుకోవాలని చూసుకుంటుండ్రు. ఆ నెలకి ఎంత మూడు వేల నాలుగు వేల ఇప్పుడు మంత్లీ మంత్లీ ఇచ్చుకుంటా ఈ ఇప్పుడు ముసలి వాళ్ళు ఉండే హాస్టళ్ళల్లో వృద్ధాశ్రమాలలో వేస్తుండ్రు. అది కాదు, వాళ్ళకంటూ పక్క పక్కనే ఉండి సాధక బాధకాలు చెప్పుకోవడానికి ఒక తోడైతే ఉండాలి కదా.
ఉమ్.
ఆ తోడనేది కరువు అయిపోయింది.
ఉమ్.
కాబట్టి ఒంటరితనంలో ఫీలింగ్ అయిన వాళ్ళు ఈ విధంగా ఈ పరిచయ వేదికలలో పరిచయం అయ్యి ఈ విధంగా ఉంటే ఆస్తిపాస్తులు ఏం పనిచేయి, తిన్నమా తాగినామని మాట్లాడే వ్యక్తి ఉన్నప్పుడు.
ఉమ్.
కాబట్టి నేను ఇప్పుడు ఈ జనరేషన్ ఏంటంటే ఇట్లా తల్లిదండ్రులను దూరం చేసుకున్నారు కాబట్టి ఈ యాభై సంవత్సరాలు అయ్యి పైన పడ్డా కానీ పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన ఆడవాళ్ళకి వస్తుంది, వాళ్ళకి వస్తుంది, ఒంటరిగా ఉన్న వాళ్ళకు. అది తప్పేం కాదు అని నేను అనుకుంటున్నా.
అది తప్పేం కాదు అంటారు, చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
ఓకే.
ఇట్లా ఈ విధంగా పెళ్లి చేసుకున్నాడే చట్టరీత్యా అది చాలా మంచిది. కొందరు ఏంటంటే ఇల్లీగల్గా సంబంధాలు పెట్టుకున్నాడు, అది చట్టరీత్యా నేరం, అది చట్టరీత్యా నేరం.
అఫైర్స్ పెట్టుకోవడం అది నేరం అంటారు. ఉమ్.
అట్లా.
ఓకే, మీరేం చెప్తారండి ఫైనల్గా? అంటే మీకు ఆల్రెడీ పిల్లలు ఉన్నారు కాబట్టి ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ అయితేనేమో డివోర్స్ అయిపోయింది, దూరం వెళ్ళిపోయారు.
హ్మ్.
కానీ మీ లైఫ్లో చూసుకుంటే మీ పిల్లలు కూడా మిమ్మల్ని ప్రజెంట్ యాక్సెప్ట్ చేయాల్సిన సిచ్యువేషన్ వచ్చింది.
అవును.
ఎందుకంటే మీకు పిల్లలు మీ దగ్గర ఉన్నారు కాబట్టి వాళ్ళకి పెళ్ళిళ్ళు అయిపోయినాయి అంటే ఎట్లా రిసీవ్ చేసుకుంటారు వాళ్ళు, మీరు ఎట్లా ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటున్నారు వాళ్ళకి మీ బాధని?
చెప్పాలనుకుంటున్నా కొన్ మెల్ చిన్న చిన్నగా ముందు మా అక్కకు చెప్పాలనుకుంటున్నా.
ఉమ్.
అక్క అర్థం చేసుకుంటది. మా అమ్మ మా అమ్మ ఉంది.
ఉమ్.
మా అమ్మగారు. మా అమ్మగారికి చెప్పాలి అని అనుకుంటున్నా ఫస్ట్.
ఉమ్. ఓకే.
వాళ్ళు ఏం చేస్తారంటే పిల్లలకి చెప్తారు. చెప్తే ఒప్పుకుంటారు.
ఉమ్.
మా మా దాంట్లో ఏది ఒక పని చేపట్టినా గానీ అందరు కలిసి కూర్చొని మాట్లాడినా గానీ నిర్ణయం తీసుకుంటారు మా దాంట్లో.
మ్మ్హ.
అట్లా. ఏ చిన్న పెద్ద పని, చిన్న పని గాని.
ఓకే. ఉమ్.
అందుకే ముందు అమ్మకు, అక్కకి చెప్పాలి అని నేను అనుకుంటున్నా.
ఓకే.
హ్మ్.
సో వాళ్ళకి చెప్పిన తర్వాత చేసుకుంటారు.
హ్మ్.
Done done. So వీళ్ళకి రీసెంట్గానే మ్యారేజ్ అయిందనమాట.
ప్రేమకి వయసుతో సంబంధం లేదు, మనిషితో సంబంధం లేదు, ఆకారంతో కూడా సంబంధం లేదు. మనసు మనసు కలిస్తే, వాళ్ళ అండర్స్టాండింగ్ ఉంటే మనం సంతోషంగా ఉండగలుగుతాం అనే ఒక నమ్మకం ఉంటే డెఫినెట్గా ఏ వయసులో అయినా ప్రేమ ప్రేమనే, అంతే. దానికి వేరే ఇక పేరు లేదు. ఇక అది ఏ వయసులో ఎప్పుడు ఎవరి మీద ఎలా పుడుతుందో కూడా తెలియదు అనమాట.
ఉమ్.
ఈరోజు మన ముందున్న ఈ దంపతులు కూడా అంతే. అంటే ఈ లైఫ్లో మనకి ఎవరు లేరు అనుకోకుండా నాకంటూ ఒక తోడుంది అని వాళ్ళు ఈరోజు ఫీల్ అయ్యారు, ఒక కంఫర్ట్ జోన్లో ఉన్నారనమాట.
హ్మ్.
సో అట్లాంటి కంఫర్ట్ జోన్లో లేక ఎంతోమంది వాళ్ళ పిల్లలు వదిలేస్తే అనాథాశ్రమాల్లో వండుకుంటా, ఇంకా కొంతమంది అయితే కనీసం కన్న తల్లి చివరి చూపుకు కూడా రాని వాళ్ళు కూడా ఉన్నారు.
ఉన్నారు.
ఇట్లాంటి సమాజంలో ఇట్లాంటివి కొన్ని కొన్ని ఉండాలి అని కొంతమందికి అనిపిస్తుంది, వద్దు ఇది తప్పేమో అని ఇంకొంతమందికి అనిపిస్తుంది. కానీ సమాజం ఎలా అయితే మారుతుందో, ఎంత ఫాస్ట్గా డెవలప్ అవుతుందో, మనం కూడా కొన్ని కొన్ని విషయాలల్లో అలానే డెవలప్ అవ్వాలి. ఇప్పుడు తను వాళ్ళ వైఫ్ని వదిలేసినప్పుడు తను కావాలి అనుకుంటే తన పైన కక్ష తీర్చుకోవాలి అని తను అనుకుంటే ఏదైనా చేయొచ్చు. దానివల్ల యూజ్ ఏంటి? ఇది కాదు మనం చేయాల్సింది. వాళ్ళకి విడాకులు ఇచ్చి వాళ్ళని పక్కకు నెట్టేసి నా లైఫ్ నేను చూసుకోవాలి అనుకున్నాడు. కానీ ఈ రోజుల్లో కొంతమంది చేస్తున్నారు, నా భార్య ఇట్లా చేసింది అట్లా చేసింది నేను చంపేయాలి, అదొకటే రీజన్ అనుకుంటున్నారు. అది రీజన్ కాదు, ఇలా కూడా ఒక రీజన్ ఉంటుంది. సమాజం బాగుపడడానికి ఇది కూడా ఒక రీజన్ అని వాళ్ళు ఈరోజు చెప్తున్నారు అనమాట. సమాజం బాగుపడాలి అంటే ఇలాంటివి కొన్ని జరిగినప్పుడు మనుషుల పైన అఘాయిత్యాలు జరగడం అనేది తగ్గుతుంది. అట్లా తగ్గినప్పుడు ఎవరైనా కూడా నెక్స్ట్ టైం ఇట్లాంటివి రిపీట్ చేయరు అనేది మాత్రమే నా ఫైనల్ సారాంశం అనమాట. సో ఇంటర్వ్యూ చేయడానికి కూడా అదే రీజన్. ఇందులో కొంతమందికి నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు. నచ్చినా నచ్చకపోయినా కొన్ని కొన్ని వాటికి మనం అడ్జస్ట్ అయిపోవాలని మాత్రమే నేను చెప్తాను అనమాట. ఇంటర్వ్యూ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇక్కడ వయసుతో మీరు అంటే అరే ఇంత వయసు, ఈ వయసులో ఏంటి ఇది అని చూసే కంటే ముందు వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఫేస్ చేసిన కష్టాలు కావచ్చు, వాళ్ళు ఒంటరిగా గడిపిన కొన్ని క్షణాలు కావచ్చు, ఒకసారి మీరు చూసుకోండి. ఎందుకంటే ఒంటరిగా ఉంటేనే మన మైండ్లో ఏవేవో థాట్స్ వస్తుంటాయి, వాటన్నిటిని అధిగమించాలి అంటే తోడు కావాలి. సో ఈరోజు అలాంటి కపులే అనమాట వీళ్ళు కూడా. సో ఇది చక్కనైన ప్రేమ జంట, చూడ ముచ్చటైన జంట. ఎందుకంటే ఈ వయసులో ఇట్లాంటి ఒక థాట్తో ముందుకు రావడం నేను నా లైఫ్లో చూస్తున్న ఫస్ట్ కపుల్ అనమాట వీళ్ళే. ఇదనమాట. సో మీకు ఇంటర్వ్యూ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మరొక మంచి ఇంటర్వ్యూతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.
మేడం, నేను మీ ఛానల్ ముఖముఖి ఒకటి మాట ఇవ్వాలనుకుంటున్నా.
Okay done.
ఆ, ఇప్పుడు భాగ్యలక్ష్మి ఉంది కదా, ఆమెకు సింధూరం పెట్టి తిరగ కుంకుమ పెట్టి ఆమెతో ఒక ఆమె ఇద్దామనుకుంటున్నా.
వావ్, మేము ఎట్లాగో మీ పెళ్లి చూడలే కాబట్టి మా సౌమ్యాస్ టీవీ త్రూగా చూస్తారనమాట. ఓకే,
ఈ కుంకుమ పెడుతున్న భాగ్య, ఇంతకుముందు నువ్వు ఒంటరివి, దగ్గర నుంచి ఒంటరి కాదు, మనం ఇద్దరం ఎప్పుడు కలిసిమెలిసి ఉందాం.
హ్మ్.
సో మరి మీరు తనకి ఏం మాటిస్తున్నారు?
లైఫ్ లాంగ్ ఉంటా. నేను లైఫ్ లాంగ్ తోడుగా ఉంటా సార్ మీకు.
ఉమ్.
నైస్. సో మీ పెళ్లి చేసిన మొత్తం మీద మేము ఈడ.
హ్మ్.